జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసము, గురువారం. తేదీ 21వ తారీఖు 12 నెల 2023వ సంవత్సరము. తిథి సూర్యోదయ కాల తిథి, శుక్లపక్ష నవమి. నవమి ఈరోజు 9:30 AM వరకు, తదుపరి దశమి. నక్షత్రము రేవతి నక్షత్రం ఈరోజు 10:10 PM వరకు, తదుపరి అశ్విని నక్షత్రము. చంద్రరాశి మీనరాశి. వర్జం ఈరోజు 10:34 AM నుండి 12:07 PM వరకు. దుర్ముహూర్తము 10:21 AM నుండి 11:05 AM వరకు మరియు 2:44 PM నుండి 3:20 PM వరకు. రాహుకాలము 1:33 PM నుండి 2:56 PM వరకు. అమృత గడియలు ఈరోజు 7:51 PM నుండి 9:23 PM వరకు. యోగము వరియాన్ యోగము ఈరోజు 1:27 PM వరకు, తదుపరి పరిగ యోగము. కరణము కౌలవకరణం ఈరోజు 9:30 AM వరకు, తదుపరి తైతుల కరణము. నక్షత్రము పాదాల వారీగా రేవతి ఒకటవ పాదము ఈరోజు 4:45 AM వరకు, రేవతి రెండవ పాదం ఈరోజు 10:32 AM వరకు, రేవతి మూడవ పాదం ఈరోజు 4:20 PM వరకు, రేవతి నాలుగో పాదము 10:10 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయం గుళిక కాలము 9:27 AM వరకు ఏఎం నుండి 10:49 AM వరకు. యమగండ కాలము 6:43 AM నుండి 8:05 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయం 1:17 PM, చంద్రాస్తమం 1:08 AM. దిన ప్రమాణం 10:56, అభిజిత్ సమయం 12:11 PM. రాత్రి ప్రమాణం 13:04. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, ఉమావతి శుక్ర, శివాసము గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాలకు దిశ దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ మీరు ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. మరి 10:10 PM వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మక మూల పరమిత్ర తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నైదన తార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట ప్రతిక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం క్షేమతార మంచిది. తర్వాత పునర్వసు విశాఖ పూర్వభాద్ర విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర సంపత్తార మంచిది. 10:10 రాత్రి PM తర్వాత తారాబలము అశ్విని మకముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. లావాదేవీలకు వ్యాపారమైనటువంటి లాభాలు పొందే అవకాశం ఉంది. చంద్రబలం కలిగిన రాశులు వృషభం, మిథున, కర్కాటక, సింహ, కన్యతుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు గురువారం గాతవారము కుంభ తులారాశుల వారి గాతవారం కనుక గాతవారము రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణములు ధరించుట, నూతన గృహప్రవేశము, నూతనంగా కొన్నటువంటి వాహనం మొదటిసారి నడుపుట పనికిరాదు. మరి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పకుండా చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనము ఈ యొక్క శుభాశుభ సమయములు పంచాంగ విషయాలు తెలియజేస్తున్నటువంటి మన దత్త శక్తి పీఠాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.